వారి లైఫ్ లో ఉన్నటువంటి భామను కూడా నేను చేయి పైకి ఇన్వైట్ చేస్తానండి విత్ your permission. మీరే పిలుస్తారు పర్లేదు.
యా యా సుప్రద
సుప్రజ గారు
బుడ్డను తీసుకో, బుడ్డను తీసుకొని వచ్చి వెంటనే వెళ్ళిపోవచ్చు.
బుట్టను తీసుకునిరా.
అంటే బేసిక్గా ఇప్పుడు నేను ఏం మాట్లాడతానో, ఎవరి గురించి మాట్లాడతానో, ఎంతసేపు మాట్లాడతానో నాకు కూడా తెలియదు. చాలా లోపల మొత్తం టెన్షన్గా ఉంది.
We are ready అండి, we are ready for that.
రైట్, అదే సరే. ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks అనే ఒకటి ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలో కూడా తెలియ తెలియని పొజిషన్లో ఉన్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks మీతో స్టార్ట్ చేస్తున్నా అండి. ఈ ఈ ప్రోగ్రామ్ నుండి స్టార్ట్ అయింది.
My honour అండి, ఇంత మంచి బ్యూటిఫుల్ టీమ్ని కలిసినందుకు నేను అదృష్టంగా ఫీల్ అవుతున్నాను.
ఓకే, అండ్ ఈ సినిమా అంటే లైక్ నా లైఫ్, నా కెరీర్ స్టార్ట్ అయింది ఒక టెన్ ఇయర్స్ పై నుంచి. అంటే ఒక ఎంబీఏ కంప్లీట్ చేసుకుని జాబ్ చేసుకుంటూ హ్యాపీగా ఉండే లైఫ్ని వదిలేసుకుని ఒక ఏడీగా జాయిన్ అయ్యి అక్కడ నుంచి ఇప్పుడు అక్కడ నుంచి అంటే ఒక నా పేరు చెప్తే బాగుండు అని ఇప్పుడు మా వాళ్ళు ఉన్నారు అక్కడ, అందరూ స్టేజ్ మీదకి వస్తారు, వాళ్ళలాగా నించొని అరే అని అనుకునే స్టేజ్ నుండి ఇప్పుడు ఇక్కడ ఉన్న దానికి ఫస్ట్ thanks సుహాస్కి చెప్పాలి నేను. ఎందుకంటే సరే అది లాస్ట్లో చెప్తాను సుహాస్ గురించి లాస్ట్లో మాట్లాడతా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా కథ స్టార్ట్ అయ్యింది, ఫస్ట్ నేరేషన్ ఇచ్చింది మనీ సార్కి. సుహాస్కి చెప్పిన తర్వాత సార్ ఇలా నేను ఒక స్టోరీ అనుకుంటున్నా, సుహాస్ ఓకే చేశాడు అని చెప్పేసి అన్న తర్వాత అరే చాలా బాగుంది ఇంకెళ్ళిపోవచ్చు అని చెప్పేసి దగ్గర నుండి స్టార్ట్ అయింది. దాని తర్వాత నరేష్ గారు, దాని తర్వాత హరీష్ గారు ఒక ఫ్రెండ్ ద్వారా, ప్రదీప్ గారు, డర్లింగ్ సారీ ప్రదీప్ ద్వారా హరీష్ గారిని కలిసేసి ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ జర్నీలో నాకు నెంబర్ ఆఫ్ మెంబర్స్ అండి, అంటే ఒక ఫస్ట్ మూవీ డైరెక్టర్కి ఎంతమంది హెల్ప్ చేయాలో అంతమంది చేశారు. అందులో కొంతమంది అంటే ఒక టెన్ పర్సెంట్ కూడా స్టేజ్ మీద లేరు, అటువైపు చాలామంది ఉన్నారు, అక్కడ తినే దగ్గర అయితే అక్కడ కూడా చాలామంది ఉన్నారు అని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఒక మూవీకి ఎన్ని కుటుంబాలు బతుకుతాయి ఏంటి అనేది జస్ట్ నేను దగ్గరుండి చూశాను, అందరి కష్టాలు చూశాను. అంటే ఒక చిన్న ఆర్టిస్ట్ నుంచి ఒక స్టార్ ఆర్టిస్ట్ వరకు వాళ్ళ పెయిన్ ఏంటి, అండ్ ఒక చిన్న టెక్నీషియన్ నుండి పెద్ద టెక్నీషియన్ వరకు వాళ్ళ పెయిన్ ఏంటి అనేది యాజ్ ఏ డైరెక్టర్గా, అంటే ఏడీగా ఉంటే కొన్నే తెలిసేమో, బట్ యాజ్ ఏ డైరెక్టర్గా నేను అన్ని దగ్గర ఉండి చూ చూసున్నాను. అండ్ స్పెషల్ థ్యాంక్స్లు చాలా ఉన్నాయి, వన్ బై వన్ చెప్పుకుంటూ వెళ్తా. ఎవరినైనా మర్చిపోతే తిట్టుకోకండి, ఇదేదో టెన్షన్లో మర్చిపోయింది తప్ప కావాలని అయితే మర్చిపోయింది కాదు. ఫస్ట్ నా ఏడీ టీం నుండి స్టార్ట్ చేస్తున్నా. ఒకసారి టీం అందరూ ఒకసారి స్టేజ్ మీదకి రండి ప్లీజ్, ఎందుకంటే కొంచెం రిలీఫ్ ఉంటుంది మీరు పక్కన ఉంటే.
ఏజెన్సీ
ఒకసారి అందరు రండి. అచ్చు నువ్వు కూడా రావచ్చు, నువ్వు హను గారి దగ్గరికి వెళ్ళావు నాకు తెలుసు, కానీ రా దా, పర్లేదు దా వచ్చేయండి. మురళి ఇటు తినడానికి వెళ్ళి ఉంటాడు. కళ్యాణ్,
Kalyan ఇక్కడే ఉన్నాడు.
టీం ఎక్కడుంది?
పర్వాలేదు రా కళ్యాణ్.
బ్రహ్మిత్, యా సారీ, ఎందుకంటే డే వన్ నుంచి డే వన్ నుంచి స్క్రిప్ట్ స్టార్ట్ చేసిన దగ్గర నుండి ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఏదన్నా నేను చిన్న రాంగ్ డెసిషన్ ఏదన్నా మాట్లాడుతున్నా నన్ను తిడుతూ నా పక్కన ఉంటూ చాలా సపోర్ట్ చేస్తూ చాలా కష్టాలు పడుతూ ఇప్పటికీ నిద్ర లేకుండా
డైరెక్ట్ గా టీం అంతా ఇక్కడ రావాలి ప్లీజ్. డైరెక్ట్ గా టీం అంతా ఇక్కడ నిల్చోండి ఒకసారి. ఏడీ టీం అంతా ఒక్క పిక్చర్ తీసుకుందాం.
నిద్రలు లేకుండా చాలా కష్టపడుతూ చాలా కష్టపడుతూ నాకు తోడుగా ఉన్నారు. ఇందులో హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళందరూ డైరెక్టర్లు అయ్యేవాళ్ళండి డెఫినెట్లీ. ఇప్పుడు కాకపోతే అంటే లైక్ నెక్స్ట్ ఇయర్ అవ్వచ్చు, సిక్స్ మంత్స్లో అవ్వచ్చు. అందరూ కథలు రెడీ చేసుకొని ఉన్నారు. వీడు ఒక మెలోడీ సాంగ్, అంటే వీడు అంటే ఇన్ the sense మీరు రాంగ్గా తీసుకోవద్దు, అరే తమ్ముడు, నేను ముద్దుగా అరే తమ్ముడు అని పిలుస్తాను, అంటే ఒక్కొక్కరిని ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటాను. ఒక సాంగ్ రాశాడు, అంటే ఒక పెద్ద లిరిసిస్ట్కి నేను ఆ సాంగ్ ఇచ్చాను. బట్ సారీ చెప్తున్నా సార్ మీకు, లైక్ అంటే మీకు ఇచ్చేలోపే వీడు ఒక బ్యూటిఫుల్ లిరిక్స్ తీసుకొని వచ్చి నా ముందు నించున్నాడు. సో అందుకనే ఈ సాంగ్ ఓకే చేశాను, సారీ సార్. అండ్ బ్రహ్మిత్ బ్రహ్మిత్ వీడు ఇప్పటికీ నన్ను తిడుతూనే ఉంటాడు, అన్నా ఏంటన్నా ఇప్పుడు కూడా మిక్సింగ్ మిక్సింగ్ చేసుకుని ఇప్పుడు నిద్రలేని రాత్రులే గడుపుతున్నాం. మిక్సింగ్లో కూడా ఒక వన్ అవర్ బ్యాక్ ఏందన్నా ఇది ఒకసారి చూడు, ఇక్కడ పెంచాలి ఇక్కడ తగ్గించాలి, ఆ discussion ఇంకా జరుగుతూనే ఉన్నాయి. బ్రహ్మిత్ ఇన్ ఇన్ ఫ్యూచర్ ఒక మంచి డైరెక్టర్ అవుతాడు ఖచ్చితంగా, ఎందుకంటే తన థాట్స్ తన ఐడియాలజీ నాకు తెలుసు. అండ్ నెక్స్ట్ మురళి, వాడు తింటూ ఉంటాడు అక్కడెక్కడో.
ఏ నీళ్ళలో దూకిన మురళీనా సార్?
అయ్యా ఎగ్జాక్ట్లీ అండి, తిండి అనేది ఫస్ట్ ప్రయారిటీ.
మురళి తర్వాత రావాలి నువ్వు.
మా వాళ్ళు అనవసరంగా టోకెన్స్ ఇచ్చారనుకుంటా, వీడు ముందు వెళ్ళిపోయి ఉంటాడు. So Murali, thank you so much. నాకు ఇనీషియల్గా అంటే ఒక పెద్ద డైరెక్టర్ హిట్ త్రీ శైలేష్ గారు హిట్ త్రీ స్టార్ట్ చేసిన వీళ్ళందరూ నాతో ఉన్నారండి. ఆ హిట్ ప్రాజెక్ట్ని పక్కన పెట్టేసి ఈ టీం అంతా నాతో ఉంది. చాలా thanks. Next Murali cinema చేయబోతున్నాడు, తనకి అడ్వాన్స్ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. అండ్ సీను అండ్ ఇంకా నాని, తను రాలేదు, తను కూడా చాలా హెల్ప్ఫుల్ చేస్తున్నాడు. అండ్ రఘు, అందరికీ thank you. No Mani sir, Mani sir అంటే ఆయన సైంధవ్ సినిమా జరుగుతుంది, ఇన్ బిట్వీన్ సార్ ఇలా చేయాలి అంటే అంత పెద్ద ప్రాజెక్ట్ తీసుకుంటూ నా సినిమాకి చాలా తెక్ అంటే అంటే రెమ్యూనరేషన్ గురించి మాట్లాడకూడదేమో నేను, ఎందుకంటే ఆయన్ని తగ్గించినట్టు అవుతుంది. ఆయన వచ్చి సినిమాలో ఇన్వాల్వ్ అయ్యి ఇప్పటికీ స్టిల్ డిఏలో ఫైట్ చేస్తూ ఒక half an hour back one hour back వచ్చారు. ఒక పది ఫోన్లు చేస్తే సార్ రండి సార్ రండి సార్ అని అంటే ఆయన వచ్చారు. Sir ఇది గుర్తుండిపోతుంది నాకు లైఫ్ టైం. ఎందుకంటే ఫస్ట్ సినిమా ఈ కైండ్ ఆఫ్ విజువల్స్ మీరు ఇచ్చారు, రేపు పొద్దున్న స్క్రీన్ మీద చూస్తున్నారు. ఇప్పటికి మనం ఇంకా ఫైట్ చేస్తూనే ఉన్నాం, ఇంకా కరెక్షన్ జరుగుతూనే ఉన్నాయి, రేపు పొద్దున్న ఇచ్చేయాలి out. Okay, thank you so much sir. And Brahma sir, Brahma Katli గారి గురించి నాకు నిజంగా ఆయనకు బ్రహ్మ అనే పేరు ఎందుకు పెట్టారో తెలియదు, కానీ నాకు గాడ్ అండి. ఎందుకు అంటే ఒక్క రూపాయి రెమ్యూనరేషన్ తీసుకోలేదు ఆయన. Thank you so much sir, love you. This is అంటే ఈ ఈ మాట ఒక ఫస్ట్ మూవీకి ఇంత క్వాలిటీ సినిమా కనపడటానికి ఆయనే రీజన్. లైఫ్ కొంచెం, but thank you so much sir. అంటే ఇది thanks అని చెప్పడం కూడా చాలా చిన్నవాడు.
ఈ కథని నేను బాగా నమ్మానండి. ఇందులో క్యారెక్టర్స్ కానీ రాము ఆ, చెప్పిన విధానంగా నాకు బాగా నచ్చింది. అందుకే ఓన్లీ నన్ను ప్రదీప్ తీసుకొచ్చారు. ఇక్కడ ఎవరు నాకు పరిచయం లేదు ఈ టీంలో, ప్రదీప్ తీసుకొచ్చారు. కానీ రామ్ చెప్పిన కథ ప్రకారం ఆ, నేను రామ్ కోసమే ఈ సినిమా చేశాను. ఆ, చాలా మంచి సినిమా.
బ్రహ్మ సార్కి స్పెషల్ thanks అండి. అండ్ నెక్స్ట్ రతన్ గారు, రతన్ మామ యో అంటే చాలా అద్భుతమైన టెక్నీషియన్ అండి. అంటే ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీకి లైక్ మనం ఏమి ఇవ్వగలం అంటే ఫస్ట్ ఒక సినిమా టైటిల్ తర్వాత పాటలు మాత్రమే జనంలోకి వెళ్తాయి. అలాంటి పాటలు ఎవరు ఎవరు అనుకున్న టైంలో వాసు గారి ద్వారా, వాసంకుల్ వాసు గారి ద్వారా రతన్ గారి దగ్గరికి వెళ్ళాం.
మరి వాసు గారు ఏరి?
ఇక ఇక్కడే ఉన్నారండి.
ఒకసారి వాసు గారికి అందరూ గట్టిగా చెప్పండి, మీరే వాసు గారు.
Yeah yeah thank you so much Vasu గారు.
Vasu గారు ఒకసారి ఇక్కడ రండి.
ఎందుకంటే రతన్ గారితో వెళ్ళి ఆయనతో ఫైవ్ డేస్ కూర్చొని వచ్చాం. రతన్ గారు బ్యూటిఫుల్ అండి. అంటే ఒక అదే ఒక లవ్ స్టోరీకి సాంగ్స్ జనంలోకి వెళ్ళాలి అంటే ఆ కమర్షియల్గా సాంగ్స్ కావాలి అండ్ బ్యూటిఫుల్ మెలోడీ ఉండాలి. ఇప్పుడు ఒక మెలోడీ రిలీజ్ చేసాం, ఆయన ఇప్పటికీ తిడుతూనే ఉన్నారు, ఇది ఎన్ని రోజులు ఎందుకు ఆపారు, ఫస్ట్ అదే రిలీజ్ చేయొచ్చు కదా అని. బట్ మా ప్రాబ్లమ్స్ మాకు ఉన్నాయి sir, sorry for that. And Rathan గారు ఎంత బ్యూటిఫుల్ టెక్నీషియన్ అంటే లైక్ ఇంకా స్టార్ హీరోలతో ఎందుకు వర్క్ చేయట్లేదు ఈయన అని నాకు చాలాసార్లు డౌట్లు వచ్చినాయి. ఎందుకంటే ఇన్ని అద్భుతమైన సాంగ్స్ ఇస్తున్నారు కదా, ఇన్ని సాంగ్స్ ఇచ్చి ఇంతమంది అంటే జనం యాక్సెప్ట్ చేస్తున్నారు. సార్ మీకు చాలా హైట్స్కి వెళ్ళాలి, చాలా పెద్ద స్టార్ హీరోలతో వర్క్ చేయాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా సార్. నెక్స్ట్ అరే గుర్తు చేయండి, నెక్స్ట్ ఎవరున్నారు? భావించ భావించ from day one Bhavin darling దా. అంటే దీంతో నేను hit hit to hit Bollywood and సైన్తో work చేస్తున్నాం, కలిసే వర్క్ చేస్తున్నాం. భావిన్ నాకు గొడవలు కూడా అయినాయి హిట్ టూలో, తిట్టుకున్నాం కొట్టుకున్నాం అన్నీ జరిగినాయి. బట్ యాజ్ ఏ టెక్నీషియన్ చాలా బ్యూటిఫుల్ టెక్నీషియన్. అంటే నాకు చాలా పెద్ద ఎడిటర్లు తెలుసు, చాలామంది తెలుసు. బట్ నేను why I'm choosing Bhavin అంటే తను చాలా డెడికేటెడ్ అనమాట. అర్ధరాత్రులు అపరాత్రులు తిండి ఉండదు ఏముండదు, ఆ ఎడిట్ టేబుల్లో కూర్చొని చాలా చాలా కష్టపడుతూ పనులు చేస్తుంటారు. Thank you so much darling.
నీ వల్ల కూడా ఈ సినిమా చాలా బ్యూటిఫుల్గా రేపు పొద్దున్న చూడబోతున్నా. Let's all చూడబోతున్నా, నేను చూసి అనుకో, అది వేరే విషయం. సరే, thank you. And next నాకు ప్రదీప్ అండ్ హరీష్ గారు వీళ్ళిద్దరు ఇద్దరు ఒకసారి ఇక్కడికి రండి ప్లీజ్. యా రాడండి. లక్ష్మీపతి గారు ఆయన లేరు ఇక్కడ, బట్ ఓకే ఫైన్, లేరంటే ఆయన రాలేదు. And Anand uncle, Anandarao uncle అంతా. సో ప్రదీప్, ఈ ప్రాజెక్ట్ అసలు సెట్ అవ్వడానికి, ఈ ప్రాజెక్ట్ నేను ఈ స్టేజ్ మీద ఉండటానికి ఒకే ఒక పర్సన్ రీజన్ అండి, అది Pradeep. Thank you so much darling. అంటే ఈ థ్యాంక్స్ని ఎలా చెప్పాలో తెలియదు, చిన్న ఎమోషనల్ బిట్ ఉంది కాబట్టి నేను కొంచెం ఏడుస్తానేమో, అవన్నీ బయటకు వస్తే బాగోదు. Thank you so much. And next Anandarao uncle, thank you. అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి, చాలా ఇప్పటికీ కష్టపడుతూ పనులు చేస్తూ ఉన్నాం. అండ్ హరీష్ గారు, అంటే ఈయన ఎలా అంటే ఒక ప్రొడ్యూసరు దేవుడు అని చెప్పేసి సీనియర్ ఆర్టిస్టులు ఇంతకుముందు చాలామంది హీరోలు, అంటే నేను చూసున్న నాగేశ్వరరావు గారు, రామారావు గారు కింద కూర్చుని ఉంటే ప్రొడ్యూసర్లు స్టేజ్ సీట్లలో కూర్చొని ఉన్న రోజులు చూసాం. బట్ అది కొంచెం కాలక్రమేణా తగ్గుతూ వచ్చింది. బట్ నేను ఆ రెస్పెక్ట్ మీకు ఎప్పటికీ ఇస్తాను, ఎందుకంటే ఒక పదివేలు ఇయ్యండ్రా బాబు ప్రాబ్లమాటిక్గా ఉంది అంటే ఏడీల లైఫ్ అలాగే ఉంటుంది. ఒక పదివేలు ఒక ఐదు వేలు ఇస్తే బాగుండు, షూట్లు లేకపోతే అని చెప్పేసి అనుకునే దగ్గర మనల్ని నమ్మి ఒక పది కోట్లు పెట్టి ఒక సినిమా తీయటం అనేది ఒక ప్రొడ్యూసర్ అంటే ఎంత బిలీవ్ చేసి ఉండాలి అనేది చాలా ఇంపార్టెంట్ అండి. హరీష్ గారు మీకు లైఫ్ టైం అది నాకు ఉంటుంది. And yeah thank you so much, love you. ఇప్పటికి పాప ఇంకా కష్టాలు పడుతూనే ఉన్నాడు. సినిమా లెవెన్త్ తర్వాత ఆ కష్టాలు ఉండకూడదు అని నేను నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దానికి రేత్రి పగలు కష్టపడుతూనే ఉన్నాను, చేస్తాను. Then next ఇప్పుడు నా ఆర్టిస్టుల దగ్గరికి వస్తా అండి, వన్ బై వన్, ఎవరు మర్చిపోతాను తెలియదు, ఇవన్నీ ప్రత్యేకంగా గుర్తు చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా మూవీలో హీరో హీరోయిన్ పక్కన పెట్టేస్తాను, దాని లాస్ట్లో మాట్లాడతా. అలీ గారు, అలీ గారు సుహాస్ చెప్పున్నాడు, అన్న ఈ క్యారెక్టర్కి అలీ గారు బాగుంటారు అని చెప్పేసి ఇమీడియట్గా అలీ గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో కూర్చొని ఆయనకి నరేషన్ ఇవ్వగానే ఇమీడియట్గా ఓకే అన్నారు. Thank you so much sir. And next Anitha గారు, అనిత గారు అంటే ఒక అమ్ అంటే ఒక ఆవిడని చూడగానే ఒక అందమైన ఫీలింగ్ వచ్చింది. ఒక అమ్మని ఎంత అందంగా చూస్తాము అనేది ఈ సినిమాలో చూస్తారు. ఎందుకంటే అమ్మని మించిన అందం ఈ ప్రపంచంలో ఎక్కడ ఉండదు. అది నా స్క్రీన్ మీద నేను చూపించబోతున్నాను అనిత గారి రూపంలో. Thank you so much ma'am. మీరు ఈరోజు షూట్ ఉండి రాలేకపోయారు, thank you. And next hero friends క్యారెక్టర్లు ఇద్దరు ఉన్నారు. ఎవరు? మోయన్ సాత్విక్, నేను మర్చిపోను. అండ్ వీళ్ళిద్దరూ ఫుల్ లెంత్ ఫుల్ లెంత్ సినిమాలో ఉన్నారు. ఎడిటింగ్లో కూడా ఏం లేపలేదు, హండ్రెడ్ పర్సెంట్ మీ ఇద్దరు ఉన్నారు.
ఉన్నారు. చాలా మంచి రోల్స్ అండి. అంటే చాలా సపోర్టివ్గా, అంటే not only మీ అంటే పర్ఫార్మెన్స్ వైజెస్ ఓకే ఫైన్, ఎందుకంటే వాళ్ళిద్దరు మంచి పర్ఫార్మర్స్. మొయిన్ మొయిన్ ఇంకా చాలా మందికి తెలియదు. అండ్ తను పాపం చాలా, అంటే నేను చూసిన చాలా కొద్ది మంది పర్ఫార్మర్స్లో మొయిన్ ఒకడు. తను ఎలాగో మంచి హైట్స్కి వెళ్తాడు, అది డెఫినెట్లీ జరుగుద్ది. అండ్ సాత్విక్ ఇప్పుడే ఇప్పుడిప్పుడే వస్తున్నాడు. సాత్విక్ చాలా మంచి కమెడియన్గా ఎదుగుతాడు ఈ ఈ ఈ సినిమా తర్వాత అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అండ్ ఇలాగే కాకుండా ఇంకా నైని పావని ఇలా చాలా మంది ఆర్టిస్టులు ఉన్నారు. అందరికీ thank you so much. And ఫైనల్గా మాలవిక మాలవిక ఈ సినిమాలోకి నేను తీసుకోవడం అంటే యాక్చువల్లీ నాకు ఫస్ట్ త్రీ ఫోర్ డేస్ తర్వాత ఫిఫ్త్ డే షూట్లోనే ఎప్పుడో నాకు అర్థమైపోయింది ఇది తిను పర్ఫెక్ట్ చాయిస్ అని చెప్పేసి. అండ్ ఈ సినిమాలో నాకు అంటే ఈ సినిమా ద్వారా జరిగింది ఏంటంటే ముగ్గురు పిల్లలు అండి నాకు. అంటే యాక్చువల్లీ ఒక నాకు ఒక బాబు పుట్టాడు, వాడితో పాటు వీళ్ళిద్దరిని కూడా నా పిల్లల్లాగే, అంటే పిల్లలు అంటే అలాగే ప్రేమించాను నేను వీళ్ళిద్దరిని. లైక్ they are my, అంటే వాడిని ఎంత ఇష్టపడుతున్నానో వాడిని ఎంత ప్రేమించానో వీళ్ళిద్దరిని అలాగే చూసుకుంటూ ఉన్నాను. మాలవిక చాలా అంటే జో చూసాము, జోలో జో తర్వాత చాలా మంది ఫ్యాన్స్ అయ్యారు. అండ్ తమిళనాడు నుంచి చాలా ఎక్కువ ఫ్యాన్ బేస్ ఉంది. అండ్ ఆంధ్రాలో కూడా చాలా మంది ప్రేమిస్తున్నారు. అంటే బేసిక్గా మా ఆంధ్ర అబ్బాయిలకి మలయాళం అమ్మాయిలు అంటే చాలా బాగా క్రష్, ఇష్టాలు అవన్నీ ఉంటాయి. బట్ ఈ సినిమా తర్వాత చాలా పెద్ద స్టార్ హీరో హీరోయిన్ అవుతుంది అని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకు అంటే ఆ అమ్మాయి క్యారెక్టర్ అండ్ తన పర్ఫార్మెన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. God bless you, you will go definitely. And అందుకే తను ఒక చాలా తెలివైన పిల్ల, ఇప్పుడు దాకా ఇంకో సినిమా ఓకే చేసుకోలేదు, సినిమా రిలీజ్ అయ్యేంత వరకు వెయిట్ చేస్తుంది డెఫినెట్లీ.
చెక్ డబల్ అయిపోద్ది అయితే.
అందుకే వాళ్ళ అమ్మ అక్కడ కూర్చొని రాసుకుంటూ ఉంది. Next and not sorry ఇంకో రెండు మూడు ఉన్నాయి, అవి మాట్లాడిన తర్వాత. ఒకటి హరీష్ శంకర్ గారు అండి. హరీష్ శంకర్ గారి గురించి పాపం ఆయనకి హెల్త్ బాగాలేదు, రాలేకపోయారు. హరీష్ గారి దగ్గరికి వెళ్ళి స్టోరీ చెప్పాలి, ఆయన ఒక క్యారెక్టర్ చేయాలి దీంట్లో అనుకున్నప్పుడు చాలా టెన్షన్ పడ్డాను, వణికిపోయా. ఎందుకంటే ఆయన గబ్బర్ సింగ్, పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళతో, రవితేజ గారు లాంటి వాళ్ళతో బ్యూటిఫుల్ రైటింగ్, బ్యూటిఫుల్ డైలాగ్స్ ఇచ్చున్నారు. ఆయన దగ్గరికి వెళ్ళి నేను ఇప్పుడు డైలాగ్ చెప్పాలి, ఆయన ఎలా రిసీవ్ చేసుకుంటారన్న భయాన్ని పక్కన పడేసి ఆయన దగ్గరికి వెళ్ళి కథ చెప్పడం, అంటే ఆయన ఆయన క్యారెక్టర్ గురించి చెప్పడం స్టార్ట్ చేసేటప్పుడే వణికిపోయా. ఆయన కొంచెం పర్లేదు నాన్న చెప్పు అని చెప్పేసి Start చేయగానే ఆయన ఇమ్మీడియట్గా ఓకే అన్నారు, చాలా బాగా రాసామన్నారు. Thank you so much sir, thank you. And మా మారుతి గారు, తన దగ్గర నేను ఏడీగా చేసున్నాను సార్, ఇలా ఒక క్యారెక్టర్ ఉంది అనగానే ఆయన కూడా వచ్చి చేశారు. వాళ్ళిద్దరికీ thank you so much. Maruti గారు సినిమా కూడా చూస్తున్నారు, చాలా బాగుందని చెప్పారు. Thank you sir. ఆయన ప్రభాస్ మూవీలో కొంచెం బిజీగా ఉన్నారు, అందుకే రాలేదండి. And next and last and ఫైనల్గా సుహాస్, ఇద్దరం వణుకుతాం, బట్ ఈరోజు నేనేం మాట్లాడుతున్నానో అది అలా వెళ్ళిపోతుంది. సుహాస్ అనేది అంటే ఇది లైఫ్ టైం మెమరీ అండి. అంటే సినిమా తీయాలి అని ఇక్కడికి వచ్చి వచ్చే అవకాశం అండి, స్టేజ్ మీద ఉండటానికి దేనికైనా ఒకే ఒక రీజన్ సుహాస్ అండి. డర్లింగ్, నీకు నేను మంచి సినిమా తీశాను, సినిమా రూపంలో నువ్వు ఇచ్చిన దానికి నేను రుణం తీర్చుకుంటాను, ఇంకా తీర్చుకుంటూనే ఉంటాను, నీకోసం ఎన్ని కథలైనా రాసుకుంటూనే ఉంటాను. సరే నువ్వు ఓకే చెప్పాలి, నువ్వు చాలా బిజీ అయిపోయావు అటు తమిళ అది ఇది అని చెప్పేసి. బట్ ఇక్కడ చాలామంది నన్ను కూడా అడుగుతున్నారు సుహాస్ కథలు చెప్పాలి అది ఇది అని చెప్పేసి, కొంచెం ఇక్కడ వాళ్ళు కూడా చూస్తూ ఉండు. సుహాస్ ఏంటంటే లైక్ తెలుగు సినిమా ఇండస్ట్రీలో అంటే కొన్ని పేర్లు ఆ కంపారిజన్ కరెక్ట్ కాదో నాకు తెలియదు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళని వాళ్ళని వాళ్ళు స్టార్లు చేసుకున్నారు, వాళ్ళు వాళ్ళుగానే ఎదిగారు. అందులో ఒక చిరంజీవి గారు, ఒక రవితేజ గారు, ఒక నాని, నెక్స్ట్ సుహాస్. ఈ పేరు డెఫినెట్లీ తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉండిపోతుంది డార్లింగ్. ఎందుకు అంటే ఆ కంపారిజన్కి రీజన్స్ ఇన్ ఫ్యూచర్ అంటే నీ పర్ఫార్మెన్స్ గురించి అందరూ మాట్లాడతారు, నిన్ను చాలామంది ఇష్టపడతారు. Not only India అండి, not only Telugu people, యుఎస్లో కూడా చాలా మంచి మార్కెట్ ఉంది. అంటే సుహాస్ మూవీ అనగానే ఒక పాజిటివిటీతో ఒక సినిమాకి వెళ్తారు. And so you will go highs. And అంటే ఒక స్టార్ హీరోకి కావాల్సిన క్వాలిటీలు అన్నీ ఉన్నాయండి తనలో. అంటే పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడతాం, అండ్ తను చూడండి చాలా బాగుంటాడు మనిషి కూడా, అంటే చాలా అందంగా ఉంటాడు. ఏ డార్లింగ్ నిజంగానే నిజంగానే అరే ఒక మన ఇంటి పక్కన మన అన్న మన తమ్ముడు, ఈ హండ్రెడ్ పర్సెంట్ అన్నీ ఉన్న క్వాలిటీస్ ఉన్న hero. And not only performance అండి, ఈ సినిమాలో డ్యాన్స్ కూడా చాలా బాగా చేశాడు. అంటే లైక్ చిన్న రెఫరెన్స్, అంటే చిరంజీవి గారితో కంపేర్ చేయకూడదు, బట్ మేము చిరంజీవి గారిని కంపేర్ చేసుకుంటూనే ఆ సాంగ్ చేసాం. అండ్ బ్యూటిఫుల్ డ్యాన్స్, అంటే నెక్స్ట్ లెవెల్ డ్యాన్స్ చేసి ఉన్నాడు. అది మీరు రేపు పొద్దున్న స్క్రీన్ మీద చూస్తారు. అండ్ ఒక పాట కూడా పాడాడు. పాట అనగానే గుర్తొచ్చింది, సారీ లిరిక్స్ లిరిక్ రైటర్స్ అందరినీ మర్చిపోయాను, సారీ డార్లింగ్. అందరికీ thank you so much. And Finally ఇంకెక్కువ మాట్లాడితే ఏడుస్తానేమో. సరే, ఆ, ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ thank you so much అండి. అండ్ మీడియా ఒక్కటే ఒక సినిమాని ముందుకు తీసుకెళ్ళగలుగుతూ ఆ, గలుగుతుంది. ఎందుకు అంటే ఒక పెద్ద సినిమా వచ్చినా, ఒక సినిమా చిన్న సినిమా వచ్చినా కంపారిజన్ ఒక మీడియా ద్వారానే జనంలోకి వెళ్తుంది. ఆ మీడియానే తెలుగు ఆ, సినిమాని ఆ, అది హిట్టా ఫ్లాపా అని డిసైడ్ చేసేది మీడియానే. సినిమాని ఒక రేంజ్కి తీసుకెళ్లేది కూడా మీడియానే. ఇక్కడ మీడియా, సో మీడియా సపోర్ట్ కూడా మాకు కావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే fight between big movie, small movie అనేది పక్కన పడేస్తే ఒక మంచి సినిమాని ఎనీవేస్ వాళ్ళు తీసుకెళ్తారు. మీ మీరు కూడా మాకు ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడికి ఆ, వచ్చి సపోర్ట్ చేసిన అందరికీ, విజయ్ కనకమేడల గారికి, బివిఎస్ రవి గారికి, అండ్ డార్లింగ్ స్వామి గారికి డార్లింగ్ స్వామి గారికి అది లాస్ట్ కదా నా డార్లింగ్ శ్రీనాథ్ పిలవంగానే, అంటే యాక్చువల్లీ నేను ఎవరిని ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ని పిలుచుంటాను. అందులో శ్రీనాథ్ ఒకడు. నైట్ వన్ ఓ క్లాక్ మెసేజ్ చేస్తే, డార్లింగ్ నేను ఎవరిని నేను వర్క్స్లో పడి మర్చిపోయాను రా అనగానే ఇమీడియట్గా వచ్చేసాడు. అండ్ ఫైనల్లీ మంచు మనోజ్ గారు, అదే ఆ, మంచు మనోజ్ గారు. ఎందుకంటే ఒక సినిమాని ఆ, సుహాస్ నాకు ఇప్పుడు ఎంత హెల్ప్ చేశాడో మనోజ్ గారు కూడా అంతే హెల్ప్ చేశాడు. ఎందుకంటే ఆయన వచ్చి మాట్లాడితేనే ఒక సినిమా అనేది తెలుసుద్ది అని చెప్పేసి ఆ, ఆయన వచ్చి మాకు విష్ చేయడం, thank you so much sir, love you always. మీరు మంచి మంచి సినిమాలు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you, thank you all.